వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వాసవి క్లబ్ షాపూర్ నగర్కు అధ్యక్షులుగా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వాసవి క్లబ్ షాపూర్ నగర్ సేవా సంస్థ ద్వారా గుర్తింపు పొంది జోన్ చైర్మన్గా పదవి బాధ్యతల ద్వారా తను వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు నిర్ధారించిన ప్రతి సేవా కార్యక్రమాన్ని క్లబ్ల ద్వారా విజయవంతముగా నిర్వహించి సేవాతత్వం కలిగిన లీడర్ అని గుర్తింపు పొంది రెండు వేల ఇరవై ఐదుకు గాను రీజియన్ ఆరుకు రీజియన్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకుని ఇప్పటి వరకు ప్రతి సేవా కార్యక్రమానికి వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తూ, తన వంతు ధన వస్తు సేవా రూపంలో సహాయము చేస్తూ మా క్లబ్బులను ముందుకు తీసుకెళ్తున్న మా రీజియన్ సెక్రటరీ షాపూర్ నగర్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానమును అభివృద్ధి చేయడానికి, ముందుకు తీసుకుపోవడానికి ఎన్నెన్నో కష్టాలకి ఓర్చుకుని సమయానుకూలంగా దేవాలయానికి తనకు ఉన్నంతలో ధన వస్తు సేవా సమయాన్ని కేటాయించిన మన రీజియన్ సెక్రటరీ విఎన్ BVSN మూర్తి గారికి జన్మదిన శుభాకాంక్షలు.